మొత్తం అందరికీ నమస్కారాలు. ఈ రోజు నుంచి రాష్ట్రంలో ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ప్రతి ఒక్క నాయకుడు కొన్ని ఇండ్లకెళ్ళి సుపరిపాలనలో ఏడాది పాలనలో ఏం చేశామో ఒకసారి అందరికీ చెప్పాలని చెప్పే ఉద్దేశంతో కార్యక్రమానికి పిలిపించాం. నేను ఇక్కడికి వచ్చినప్పుడు కొంత కన్ఫ్యూజన్ కూడా ఉంది, ఎందుకు కొన్నిండ్లకే పోయారని. దానికి కారణం మీరు చూస్తే ఈ బూత్లో నలభై తొమ్మిది నుంచి నలభై తొమ్మిదిలో నూట ఎనభై ఒకటో ఓటు నుంచి రెండు వందల నలభై వరకు ఓటర్ లిస్ట్ లో ఉండే ఓటర్కి నేను కూడా ఇక్కడే కాపురం ఉంటున్నా, ఈ బూత్లో ఉంటున్నా. అందుకని నేను కూడా ఇరవై ఇళ్ళు తిరగాలి, తిరిగి ప్రభుత్వం చేసిన విధానాలు చెప్పాలనే ఉద్దేశంతోనే ఈ ఇరవై ఇళ్ళు తిరిగాను. మన బూత్లో మనం చూస్తే దగ్గర దగ్గర నాలుగు వందల డెబ్బై ఎనిమిది జనాభా ఉన్నారు మొత్తం కలిసి ఈ గ్రామంలో. ఇందులో మీరు చూసినప్పుడు రెండు వందల ముప్పై ఏడు మంది పురుషులున్నారు, రెండు వందల నలభై ఒకటి పురుషులు, రెండు వందల ముప్పై ఏడు మంది మగవాళ్ళు ఆడవాళ్ళు ఉన్నారు. మొత్తం కుటుంబాలు అయితే నూట పది ఉన్నాయి. ఇది నలభై తొమ్మిదవ బూత్ ఇది. దీనిపైన అన్ని ఇండ్లకెళ్ళి నాయకులు కార్యకర్తలందరినీ సంవత్సరంలో సుపరిపాలనలో తొలి అడుగులో ఏం చేశామో అవన్నీ చెప్పమని ఆదేశాలు ఇచ్చాను. ఈ రోజు ఇక్కడికి వచ్చినప్పుడు మీ అందరితో మాట్లాడుతున్నాను. విధ్వంసం నుంచి వికాసం వైపు ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తున్నాం. సంవత్సరంలో తొలి అడుగు సుపరిపాలనలో మనం అనేక కార్యక్రమాలు చేశాం. ఇప్పుడే కొన్ని ఇళ్లకు నేను వెళ్తే ఆరు మంది ఏడు మందికి ఒక ఇంట్లోనే పిల్లలందరికీ తల్లికి వందనం కింద డబ్బులు పడ్డాయంటే లక్ష ఐదు వేల రూపాయలు ఒక ఇంట్లో డబ్బులు పడ్డాయి. అదే మరి నలుగురుంటే అరవై వేలు పడ్డాయి. ఆ విధంగా ప్రతి ఒక్కరూ తల్లికి వందనం జయప్రదం చేశాం. ఇంకో పక్క నేను చూశాను, ఇంటింటికి పరామర్శ.